Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు వీడియోలో tabelu intlo undacha, tabelu ఇంట్లో ఎక్కడ పెట్టాలి, అలాగే tabelu bomma మనం ఇంట్లో ఈ విధంగా పెట్టుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. tabelu intlo undacha అంటే ఇక్కడ tabelu బొమ్మను అయితే ఉంచవచ్చు అండి. అంతేగాని tabelu మాత్రం ఎక్కడ ఉంటే క్షేమంగా హాయిగా ఉంటుందో అక్కడే ఉండనివ్వాలి. ఎందుకంటే tabelu నీటిలో ఉంటేనే, అది సరస్సుల్లో ఉంటేనే అది హాయిగా స్వేచ్ఛగా బ్రతుకుతుంది. దాన్ని సహజ వాతావరణంలోనే దానిని ఉండనివ్వాలి. ఇక tabelu bomma విషయానికి వస్తే మాత్రం చక్కగా tabelu బొమ్మను మీరు ఇంట్లో పెట్టుకోవచ్చండి. tabelu బొమ్మను మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆ ఇంట్లో ఉండే vastu దోషాలు ఏవైనా ఉంటే చక్కగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా vastu దోష నివారణం అనేది జరుగుతుందని vastu నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా సంపద, శాంతి, సామరస్యం కూడా ఆ ఇంట వెల్లివిరుస్తాయని vastu నిపుణుల మాట. అయితే ఈ tabelu బొమ్మను ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వారి వారి ఇళ్లలో ఈ మధ్యకాలంలో పెట్టుకోవడం అనేది మనం చూస్తూనే ఉంటున్నాము. ఈ tabelu bomma ఇంట్లో పెట్టుకోవడం అనేది భారతదేశంలోనే కాదు, చైనా వాళ్ళు అయితే అత్యధికంగా విశ్వసిస్తారు. ఫెంగ్షీలో కూడా tabelu తన ఐదు అవయవాలను లోపలికి తీసుకుని శత్రువుల నుండి తనను తాను ఎలా రక్షించుకుంటుందో అదేవిధంగా ఆ ఇంటిలో ఉండే ఈ tabelu bomma చక్కగా ఆ ఇంట్లో ఉండే vastu దోషాలను నివారించడమే కాకుండా ఆ ఇంట్లో వారికి కూడా ఆయు ఆరోగ్యాలు, ఆర్థిక అభివృద్ధి, సంపద కూడా కలుగజేస్తుంది. అంతేకాకుండా శత్రు భయం, నరదృష్టి, శత్రు భయాలు, శత్రు దోషాలు కానీ మీ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఇప్పుడు ఈ tabelu bomma ఎక్కడ పెట్టుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. tabelu bomma ఇంట్లో ఎక్కడ పెట్టాలి అంటే tabelu ప్రతిమను ఇత్తడిలో కానీ క్రిస్టల్లో కానీ తీసుకుని చక్కగా ఆ tabelu బొమ్మను ఏదైనా ఒక గాజు పాత్ర లేదా ఇత్తడి లేదా పింగాణి ప్లేట్లో కానీ చక్కగా నీరు పోసి, అంటే చక్కగా అందులో మంచినీళ్లు పోసి ఆ tabelu బొమ్మను ఆ ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని ఆ ఇంట్లో ఉత్తర దిక్కున ఉంచాలి. ఎందుకు ఈ ప్లేట్లో మనం నీళ్లు పోసి పెడుతున్నామంటే tabelu నీళ్లల్లో ఉంటే చక్కగా ఎక్కువ కాలం బ్రతుకుతుంది అన్నమాట. ఆ తాబేలుకు ఒక సహజ వాతావరణం అనేది మనం ఇక్కడ తీసుకొస్తున్నాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కు అనేది కుబేర స్థానంగా చెబుతారు. tabelu బొమ్మని ఈ విధంగా ఉత్తర దిక్కున ఉంచడం వల్ల ఆ ఇంట్లో ఉండే vastu దోషాలు పూర్తిగా తొలగిపోతాయని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. tabelu బొమ్మలు ఎలాంటివి ఎక్కడెక్కడ పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెటల్, గ్లాస్, చెక్కలతో తయారు చేయబడే tabelu బొమ్మలను చక్కగా షాప్స్లో ఎక్కువగా పెడుతూ ఉంటారు. మెటల్, గ్లాస్, చెక్కలతో తయారు చేయబడిన తాబేళ్లను షాప్స్లో పెట్టుకోవడం వల్ల వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది.
tabelu అనేది అంటే కూర్మావతారం అన్నమాట. కూర్మావతారం అనేది విష్ణువు దశావతారాలలో ఒకటిగా మనం చెప్పుకుంటున్నాం. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది కదా. అందువల్ల అక్కడ లక్ష్మీ అనుగ్రహం కలిగి చక్కగా వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అంతేకాకుండా క్రిస్టల్ లోహాలతో తయారు చేయబడే చక్కటి తాబేళ్ల బొమ్మల్ని ఇంట్లో ఆఫీసుల్లో చక్కగా మనం ఒక ప్లేట్లో వాటర్ పోసి ఆ tabelu బొమ్మను చక్కగా కాళ్ళు పూర్తిగా మునిగేంత వరకు నీళ్లు పోసి నైరుతి వాయువ్య దిశలో ఉంచడం వలన శత్రుజయం కలుగుతుంది. అదేవిధంగా చక్కగా రోజు నీరు మారుస్తూ చక్కగా మంచినీళ్లు పోస్తూ మళ్ళీ రోజు చక్కగా ఇలా చేస్తూ ఉండడం వల్ల ఆ tabelu ఉన్న ఇంట్లో ఆ పరిసరాలలో చక్కని సంతోషం, ఆనందం, సఖ్యత, సంపద, శ్రేయస్సు, సామరస్యం ఆ ఇంట నిత్యం నెలకొని ఉంటుంది. vastu దోషాలు, గ్రహ దోషాలు ఉన్నా కూడా చక్కగా నివారించబడతాయన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Bye friends.